పేదవాడు పూటకి 5 రూపాయలకే కడుపు నిండా అన్నం తింటున్నాడు. కానీ చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. మన ఇంట్లో అక్కో చెల్లో పసుపు కుంకుమ ద్వారా లబ్ధి పొందింది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. మన అవ్వకు నెల నెల 2000 రూపాయల పెన్షన్ వస్తుంది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. హుదూద్ ధాటికి ధ్వంసమైన విశాఖ 2 వారాల్లోనే మళ్లీ యథావిధిగా రూపుదిద్దుకుంది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. పేదవాడు ఎన్టీఆర్ గృహ ద్వారా సొంత ఇంటిలో హాయిగా ఉంటున్నాడు. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. ఏ ప్రభుత్వంలో చూడని విధంగా, ఎవరి పాలనలో చూడని విధంగా పోలవరం పనులు చకచకా జరుగుతున్నాయి. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. ఎంతమంది అడ్డుకున్నా అమరావతి నిర్మాణం పరుగులు పెడుతుంది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. పదుల కొద్ది విదేశీ కంపెనీలు మన ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టాయి. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. వికలాంగులైన మన అక్కో చెల్లో తమ్ముడో ఇంటి వద్దే పెన్షన్ పొందుతున్నారు. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. రైతు రుణమాఫీ జరిగి రాజులా బ్రతుకుతున్నాడు. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. అన్ని మతాల వారు తమ పండుగల్ని చంద్రన్న కానుకతో సంబరంగా జరుపుకుంటున్నారు. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. ప్రతి గ్రామంలో వీధి వీధిన కాంక్రీట్ రోడ్లతో కళకళలాడుతోంది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. బీసీలు, కాపులు, బ్రాహ్మణులకు కార్పొరేషన్ల ద్వారా లోను వచ్చింది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. పట్టిసీమ ఎత్తిపోతల పథకంతో రాయలసీమ నేల తడిచింది. అయినా చంద్రబాబు ఏమీ చెయ్యలేదు. మరి ఏమీ చెయ్యకపోతేనే ఈ 5 ఏళ్లలో ఇన్నొస్తే, మరో 5 ఏళ్ల సమయమిస్తే ఇంకెన్నొస్తాయో ఒక్కసారి ఆలోచించండి ప్రతిపక్ష నాయకులారా.
తెలుగుదేశం పిలుస్తోంది కదలిరారా సోదరా, పసుపు రంగు జెండా ఎత్తి కదం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.